Second important topic, Telugu cine ఇండస్ట్రీకి అలా కష్టాలు వస్తే సినీ లవర్స్కి ఇంకో రకమైన కష్టాలు వచ్చాయి. ఎస్, ఇక నుంచి సినిమా చూస్తూ పాప్కార్న్ తినేవాళ్ళు ఇకపై ఓసారి ఆలోచించాల్సింది. ఎందుకంటే పాప్కార్న్పై జిఎస్టీ పిడుగు పడింది. పాప్కార్న్పై 3 రకాల జిఎస్టీ స్లాబులు విధించడం సంచలనం రేపింది. దీంతో వినియోగదారులపై మరింత భారం పడబోతోంది. నిర్మలమ్మ వడ్డనతోటి కన్జ్యూమర్లు, సినీ ప్రియులు ఇప్పుడు బెంబేలెత్తిపోతున్నారు. ఏ ఏ రకాల పాప్కార్న్లపై ఎలాంటి జిఎస్టీ విధించారో ఇప్పుడు చూద్దాం. పాప్కార్న్పై 3 రకాల జిఎస్టీ. లూజ్ పాప్కార్న్పై 5% GST, packaged and tabled పాప్కార్న్పై 12% GST. ఇక క్యారమెల్ పాప్కార్న్ స్వీట్ కంటెంట్ ఉంటుంది, దాని మీద అయితే 18% జిఎస్టీ. పాప్కార్న్ ఇండస్ట్రీ వృద్ధి రేటు 10% ఉంది, కానీ 2030 నాటికి 12% కంటే ఇది ఎక్కువయ్యే ఛాన్స్ ఉందని అంటున్నారు. సో 2030 నాటికి 2572 కోట్ల పాప్కార్న్ మార్కెట్ ఉండబోతుందంట మన దగ్గర. సో ఈ నేపథ్యంలో